వచ్చే ఎన్నికల్లో రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం చారిత్రక అవసరమని కురుపాం నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి తోయిక జగదీశ్వరీ అన్నారు. నియోజకవర్గ పరిధి గుమ్మలక్ష్మీపురం మండలం వివిధ గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించి రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందామని పిలుపునిచ్చారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని కొత్తగూడ, డుమ్మంగి, ఇరిడి తదితర గ్రామాలలో కురుపాం నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బుధవారం ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కూటమి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించి కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జగదీశ్వరి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి కానరాలేదన్నారు. వైసీపీ నాయకుల అరాచకాల వల్ల సామాన్య ప్రజలు ఎంతగానో ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఎమ్మెల్యేగా తనకు ఒక అవకాశం ఇస్తే కురుపాం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో రాక్షస పాలన తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, కమలం గుర్తుపై ఓటు వేసి కొత్తపల్లి గీతను ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కండ్రక మల్లేశ్వరరావు, బిడ్డిక పద్మావతి, వెంపడాపు భారతి, పాడి సుదర్శన్ రావు తదితరులు పాల్గొన్నారు.